Rasamayi fine silver jewellery store విశాఖలో అట్టహాసంగా ప్రారంభమైంది. ఆసిల్మెట్ట సంపత్ వినాయక టెంపుల్ రోడ్లోని కళామందిర్ షోరూంలో మొదటి రీటైల్ అవుట్లెట్ను ప్రముఖ యాంకర్, సినీ నటి శ్రీముఖి ప్రారంభించారు. రసమయి ఫైన్ సిల్వర్ జ్యువెలరీ స్టోర్లో వెండి ఆభరణాలు మగువలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి.
వినియోగదారుల నమ్మకాన్ని చూరగొన్న కళామందిర్ ఫైన్ సిల్వర్ జ్యువెలరీ విభాగంలో అడుగుపెట్టింది. వస్త్ర సోయగాలతో కొనుగోలుదారుల మనసులను కొల్లగొట్టిన కళామందిర్ సంస్థ రసమయి పేరిట ఫైన్ సిల్వరీ జ్యువెలరీ స్టోర్ను ఆరంభించింది. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటకల్లో కస్టమర్ల ఆదరాభిమానాలు చూరగొన్న సంస్థ విశాఖ ఆసిల్మెట్ట రోడ్లోని కళామందిర్లో ఫస్ట్ ఫ్లోర్లోని రసమయి ఫైన్ సిల్వర్ జ్యువెలరీ స్టోర్ను నెలకొల్పింది. ప్రముఖ యాంకర్, సినీ నటి శ్రీముఖి ఈ స్టోర్ను లాంఛనంగా ప్రారంభించారు. స్టోర్లోని వెండి ఆభరణాలను ధరించి హొయలొలికించారు. లేటెస్ట్ కలెక్షన్ను తిలకించారు. టెంపుల్ జ్యువెలరీ, నక్షి jewellery, C Z, Victorian, kundan, moissanite, premium light weight silver jewellery వినియోగదారులను కట్టిపడేస్తోంది. అల్ట్రా ప్రీమియం డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ అందుబాటు ధరల్లో కళామందిర్ వారి రసమయి ఫైన్ సిల్వర్ జ్యువెలరీలో అందుబాటులో ఉన్నాయి. కళామందిర్ అంటేనే ఓ ప్రెస్టీజియస్ బ్రాండ్ అని శ్రీముఖి అన్నారు. ఆ సంస్థ సిల్వర్ జ్యువెలరీ రంగంలో రసమయి బ్రాండ్తో అవుట్లెట్ను ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. వన్ స్టాప్ డెస్టినేషన్గా నిలుస్తుందని అన్నారు. మగువలు ఎంతగానో ఇష్టపడే చీరలతో పాటు సిల్వర్ జ్యువెలరీని కూడా అందుబాటులోకి తెచ్చారని, కొనుగోలుదారులు ఆదరించాలని కోరారు.
నమస్కారం. చాలా ఆనందంగా ఉంది వైజాగ్కి రావడం. అండ్ ఈ రోజు కళామందిర్ వారి సరికొత్త బ్రాండ్ అయిన రసమయి ఫైన్ సిల్వర్ జ్యువెలరీ అనే ఈ అద్భుతమైన స్టోర్ని లాంచ్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ, కళామందిర్ ఎంత ఎంత ఒక వెరీ ప్రెస్టీజియస్ బ్రాండ్ అనే విషయం మీ అందరికీ తెలుసు. అలాంటిది they have come up with this great idea because one stop destination అవ్వడానికి. ఎందుకనంటే లేడీస్కి శారీస్ ఎంత ఇష్టమో ఆ శారీస్తో పాటు కాంబినేషన్లో ఉండే జ్యువెలరీ కూడా అంతే ఇష్టం. బట్ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉండడం కోసం మీ అందరి కోసం ప్లాన్ చేశారు ఈ ఫైన్ సిల్వర్ జ్యువెలరీ స్టోర్. ఇక్కడ వీళ్ళ దగ్గర ఆల్ కైండ్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, లైక్ మోజనైట్ కానీ, టెంపుల్ జ్యువెలరీ కానీ, లేదా almost everything, kundan jewellery, nakshi jewellery, C Z jewellery, almost every type you name it, they have it. And Vizag వాళ్ళు ఎస్పెషలీ చాలా లక్కీ అని చెప్పాలి, because Kalamandir వారు అందిస్తున్న ఈ రసమయి ఫస్ట్ స్టోర్ వైజాగ్లో లాంచ్ అయింది. సో వైజాగ్కి కంగ్రాచులేషన్స్ ఆన్ this.
And yes, not just the first brand, but ఇంకా మరిన్ని బ్రాండ్స్, మరిన్ని మరిన్ని షాప్స్ రాబోతున్నాయి, మరిన్ని రసమయి స్టోర్స్ రాబోతున్నాయి. ఆల్ ఓవర్, I believe, రెండు తెలుగు రాష్ట్రాల్లో వస్తున్నాయి అని నేను నమ్ముతున్నాను. And I'm extremely happy. Kalamandir Kalyan గారికి, రాజేష్ గారికి అండ్ అలాగే సు మోహన్ గారికి, సుభాష్ గారికి, మీ అందరికీ thank you so much for having me here. And yes, ఈ రోజు నేను వేసుకునే ఈ beautiful collection is also from Rasamayi. And Vizag ladies అందరూ, మీకు ఎలాంటి అకేషన్ అయినా సరే, మ్యారేజ్ అవ్వనివ్వండి, ఫెస్టివల్స్ అవ్వనివ్వండి, మీరు ఇక్కడికి వచ్చేస్తే ఒకటే దగ్గర మీకు నచ్చిన శారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు, దానికి మ్యాచ్ అయ్యే జ్యువెలరీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇంకా రకరకాల ప్లేసెస్కి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. One stop, come to Rasamayi, come to Kalamandir. హ్యాపీగా మీకు నచ్చిన అకేషన్కి మీ సెలెక్షన్ చేసుకొని వెళ్ళాలని కోరుకుంటూ.
రసమయి ఫైన్ సిల్వర్ జ్యువెలరీ స్టోర్ తొలి అవుట్లెట్ను విశాఖ కళామందిర్ షోరూంలో ప్రారంభించామని సంస్థ డైరెక్టర్ చలవాడి మోహన్ తెలిపారు. విస్తృత శ్రేణిలో సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ అందుబాటులోకి తెచ్చామని తెలిపారు. ఎలాంటి అకేషన్కైనా సరిపడే వెండి ఆభరణాలను అందుబాటు ధరల్లో అందిస్తున్నామని వెల్లడించారు.
ఈరోజు ఆ, మేము ఆ, విశాఖపట్నంలో రసమయి ఫైన్ జ్యువెలరీ అనే ఆ, స్టోర్ లాంచ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ ఆసిల్మెట్ట రోడ్ కళామందిర్ షోరూమ్ గ్రౌండ్ ఫ్లోర్లో. అది మన ఫేమస్ you know సినీ నటి మన శ్రీముఖి గారిచే ఈరోజు చాలా గ్రాండ్గా లాంచ్ చేయడం అనేది జరిగింది. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. So Rasamayi you know is a place where you can get you know fine silver jewellery, lot of different varieties అండి. మీరు నక్షి అనుకోండి, కుందన్ అనుకోండి, సీజెడ్స్ అనుకోండి, so there is hundreds of different varieties at very reasonable price. మీకు అన్ని అకేషన్స్కి, అది వెడ్డింగ్స్ అనుకోండి, ఫెస్టివల్స్ అనుకోండి, or any other special occasion, దానికి సంబంధించిన జ్యువెలరీ కలెక్షన్ అంతా ఉందండి ఇక్కడ. సో ఒకసారి మీరు మా షోరూమ్ విచ్చేసి, మా కలెక్షన్ చూసి you know మమ్మల్ని బ్లెస్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. And again, you know Kalamandir, as you know, is a one stop shop for all your you know wedding needs or festival needs or what you know or any other special occasion. We have uh, Kanjivaram sarees, um, you know, uh, fancy sarees. Uh, we have ready-made dresses, and we have uh, kids wear and men's wear at very reasonable prices. And uh, we are hoping that uh, this addition of fine jewelry at Kalamandir will complement what we are offering today. So thanks again, Visakhapatnam, for giving us the love and support for all these years. And uh, we're hoping that uh, you will provide us the same support with Rasamayi as well. Thank you again.
Four స్టేట్స్లో ఉన్న కళామందిర్ స్టోర్స్లో ఇవి ఎక్స్క్లూజివ్గా పెట్టడానికి
అవును. Yeah, actually, you know, uh, our uh, parent company is Sai Silks Kalamandir అండి. Kalamandir is one of our brands. And uh, we have, um, you know, uh, five other brands uh, such as uh, Mandir, Varamahalakshmi Silks, uh, K L M Fashion Mall, Valli Silks, and our brand. So we're operating in uh, four southern states, uh, which is uh, Andhra Pradesh, Telangana, Karnataka, and Tamil Nadu. And we have sixty retail outlets along uh, in between these uh, you know four states. And uh, we're rapidly expand, expanding, you know, uh, our stores, and uh, you know, our next store would be in Madurai, తర్వాత Salem ఒకటి ఉంది, Pondicherry, uh, Chennai. So we have uh, a lot of expansion plans, and uh, we're hoping that our customers, you know, uh, you know, would continue to love and support us, uh, you know, with all these plans. And thank you very much.
అన్ని స్టోర్స్లో ఈ ఎక్స్క్లూజివ్ పెడతారండి.
Yes, uh, Rasamayi uh, మేము uh, దాదాపు అన్ని స్టోర్స్లో పెడదామనే మా ప్లాన్ అండి. So yes, we're going to expand Rasamayi beyond Visakhapatnam. Yes.
అందమైన రూపానికి మరింత అందాన్నిచ్చేలా కళామందిర్ వారి రసమయి ఫైన్ సిల్వరీ జ్యువెలరీ వినియోగదారుల ఆకాంక్షలకు అనుగుణంగా అందుబాటులోకి వచ్చింది. వెండి ఆభరణాలకు ఏడాదిగా గణనీయమైన డిమాండ్ పెరిగిన నేపథ్యంలో కళామందిర్ సంస్థ సిల్వర్లో సరికొత్త కలెక్షన్ను తీసుకొచ్చింది. ఈ కార్యక్రమంలో సాయి silks Kalamandir limited managing director Prasad Chalavadi, డైరెక్టర్లు కళామందిర్ డైరెక్టర్లు కళామందిర్ కళ్యాణ్, సుభాష్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.